విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో అంతా చీకటిగా ఉంది రాయ విసిరణ సమయంలో ప్రత్యక్ష సాక్షుడెవ్వరూ లేకపోవడంతో కేసు తేలిపోకుండా ఉండేందుకు పోలీసులు నానా తిప్పలు పడినట్లు కనిపిస్తోంది పదహారవ తేదీన సింగ్నగర్ వడ్డెర కారణికి చెందిన ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వీరిలో మేజర్ అయిన సతీష్ను ఏవన్గా చూపించారు మిగిలిన వారు మైనర్లు ఇందులో ఇద్దరిని సాక్షులుగా చేర్చారు జగన్పై రాయితో దాడి చేస్తే పెద్ద మొత్తంలో డబ్బులిస్తానని సతీష్ కు తెదేపా నాయకుడు దుర్గారావు ఆశ చూపించారని వారు స్టేట్మెంట్లు చెప్పినట్లు పేర్కొన్నారు సతీష్ రాయ్ విసిరాడని తొమ్మిదో సాక్షిగా ఉన్న బారుడో తన తండ్రి ఎల్లయ్యకు చెప్పాడట ఇది విని భయపడిన ఎల్లయ్య వెంటనే కుమారుణ్ణి నార్త్ తహసీల్దార్ కార్యాలయానికి తీసుకెళ్లాడని జగన్పై సతీష్ రాయ్ విసిరాడని చెప్పగానే అక్కడున్న విఆర్ఓ తండ్రి కుమారుల స్టేట్మెంట్లను రికార్డ్ చేసి వాటిని పోలీసులకు పంపినట్లు కోర్టుకు సమర్పించిన స్టేట్మెంట్లలో ఉంది దీంతో పోలీసులు తమకు అనుకూలంగా స్టేట్మెంట్లు రాయించుకున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి కేసులో పోలీసులు పన్నెండు మందిని సాక్షులుగా చేర్చారు ఇందులో ఎమ్మెల్యే వెలంపల్లి శ్రీనివాస్ దేవినేని అవినాష్ ఎమ్మెల్సీ రుహుల్లా డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి వైకప్ప నేత పోతిన మహేష్ జగన్ వ్యక్తిగత సహాయకుడు మనోహర్ నాయుణ్ణి చూపించారు ఏడు ఎనిమిదో సాక్షులుగా నందిగామ ఏసీపీ రవికాంత్ నందిగామ సీఐ హనీష్ పేర్లను చేర్చారు ఇద్దరు బాలురు వీఆర్ఓ స్వర్ణలత ఓ బారుడి తండ్రి దుర్గారావును సాక్షుల జాబితాలో పెట్టారు వడ్డర కాలనీకి చెందిన వారి ఆచూకీ కోసం కోర్టు అనుమతితో అడ్వకేట్ కమిషనర్ శ్రీకాంత్ గురువారం రాత్రి సింగ్ నగర్ స్టేషన్ పశ్చిమ ఏసీపీ కార్యాలయం సిపి కార్యాలయాల్లో తనిఖీలు చేశారు ఈ మూడు చోట్ల ఎవ్వరూ లేరని ఆయన న్యాయాధికారి రమణారెడ్డికి నివేదిక సమర్పించారు రిమాండ్ పడిన ఏవన్ సతీష్ ను నెల్లూరు కేంద్ర కారాగారానికి పంపించారని ఆదేశాల్లో పేర్కొన్నారు ఎస్కార్ట్ లేకపోవడంతో గురువారం రాత్రి నుంచి నిందితుణ్ణి విజయవాడ కారాగారంలోనే ఉంచారు ఈ నెల పదహారున సాయంత్రం ఐదు గంటలకు సింగ్ నగర్ నుంచి వడ్డెర కారణికి చెందిన దుర్గారావును పోలీసులు తీసుకెళ్లారు మూడు రోజులవుతున్నా పోలీసులు ఆయన అరెస్టు చూపలేదు కుటుంబ సభ్యులకు సమాచారమూ ఇవ్వలేదు ఆయన్ను విచారించి ఇంకా ఎవరినైనా ఈ కేసులో ఇరికించే అవకాశం ఉందని అందుకే పోలీసులు జాప్యం చేస్తున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది